Hi hello friends, welcome back to our channel. నేను మీ పద్మ. ఈరోజు మన ఛానల్లో డిఫరెంట్గా స్వీట్ పొటాటోతోనైతే కట్లెట్ చేయబోతున్నానండి. ఎంతో కలర్ఫుల్గా, టేస్టీగా, క్రిస్పీగా కూడా వస్తుంది. మీద అయితే క్రిస్పీగా ఉంటే లోపల అయితే చక్కగా మెత్తగా చాలా టేస్టీగా ఉంటాయండి. ఇలాగా సాస్తో పెట్టుకొని తింటే ఇంకా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడైతే ప్రాసెస్ చూద్దామండి. ముందుగా అయితే చిలకడ దుంపల్ని నేను ఇలా శుభ్రంగా కడిగేసుకొని తొక్కలను అయితే ఇలాగ పీల్ చేసేసుకోవాలి. ఇలాగ శుభ్రం కడుక్కొని తొక్కలు తీసేసుకొని మనకు నచ్చిన సైజులను ముక్కలుగా కట్ చేసుకోవాలి. లేదు అనుకుంటే మనకి ఇలాగ తొక్కతోనే కుక్కర్లోనే 1-2 విజిల్ కూడా పెట్టేసుకోవచ్చండి. నేనైతే ఇలాగ తొక్క తీసేసిన తర్వాత రౌండ్గా చక్రాల్లో కోసేసుకున్నాను. ఇలా కట్ చేసుకున్న ముక్కలన్నింటినీ కూడా ఒక గిన్నెలో వేసుకొని కొద్దిగా నీళ్ళు వేసుకోవాలి. శుభ్రంగా కడుక్కొని నీళ్ళు వంపేసుకొని ఉడకడానికి సరిపడగా ఒక గ్లాస్ నీళ్ళు అయితే వేసుకున్నానండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని పెట్టుకొని జస్ట్ ఒక 5 నిమిషాలు బాయిల్ చేసుకుంటే సరిపోతుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని నేనైతే 5 నిమిషాలు అయితే ఉడకబెట్టుకున్నానండి. చూసారా, మనకి ఇలా చాకుతో కానీ స్పూన్తో కానీ గుచ్చి చూస్తే ఇలా మెత్తగా ఉడికిపోయినట్టు ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఇలాగా ఉడికిపోయిన దుంపల్ని నీళ్ళైతే వడకట్టేసుకొని కొద్దిగా వేడి చల్లారనివ్వాలండి. ఇలా చల్లారిన తర్వాత మనము ఫోర్క్తో కానీ లేదంటే ఏదైనా స్మాషర్తో కానీ మనము మెత్తగా ముద్దలాగా అయితే చేసేసుకోవాలి. ఇక్కడ ఫోర్క్తో కానీ ఇలాగ స్మాషర్ ఉన్నదనుకోండి, పొటాటో స్మాషరు, ఇలా దీంతో నొక్కి పెట్టామనుకోండి మెత్తగా పిండిలాగా అయిపోతుంది మనకి. చూసారు కదా, మొత్తం అయితే నేను మెత్తగా నొక్కి పెట్టేశానండి. ఇప్పుడు ఇందులోని ఒక స్పూన్ వరకు పంచదార అయితే వేసుకున్నాను. ఎందుకంటే మనకు ఆల్రెడీ స్వీట్ పొటాటోలోని తీయదనం అనేది ఉంటుంది కదా. 2 స్పూన్లు కార్న్ఫ్లవర్ వేసుకున్నాను. కొద్దిగా ఇలాచీ పౌడర్ కూడా వేసుకున్నానండి, ఒక పావు టీ స్పూను. అలాగే ఒక స్పూన్ బెల్లం పొడి వేసుకున్నానండి. ఇప్పుడు వీటిని మొత్తానిగా కలిపేసుకోవాలి. మనం ఎక్కడా కూడా వాటర్ అనేది యాడ్ చేయకూడదండి. కావాలనుకుంటే ఒక స్పూన్ 2 స్పూన్లు నెయ్యి అయితే యాడ్ చేసుకోవచ్చు. ఇవి వేసుకున్న పిండి, పంచదార, బెల్లంతో పాటు చక్కగా రౌండ్గా ముద్దలాగా అయితే కలిపి పెట్టుకోవాలి. మనకి కార్న్ఫ్లవర్ వేసుకోవడం వల్ల మనకి బైండింగ్ లాగా వస్తుందండి రౌండ్గాను. చూసారు కదా, ఇక్కడైతే నేను బాల్ లాగా అయితే తయారు చేసేసానండి.
రౌండ్గా
దీన్ని ఒక 5 నిమిషాలు అయితే పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు 5 నిమిషాలు అయిన తర్వాత ఇందులో నుంచి మనకి నచ్చిన సైజులోని ఉండ సైజు అయితే తీసుకొని కొద్దిగా ముద్దలా చేసుకొని రౌండ్గాన నచ్చిన షేప్లో అయితే చేసుకోవచ్చండి. రౌండ్గా కానీ, స్క్వేర్ టైప్లో కానీ, సిలిండర్ షేప్లో కానీ మనము నచ్చిన సైజులో అయితే చేసుకోవచ్చు. చక్కగా నేనైతే చిన్న చిన్నగా ఉండలాగా తీసుకొని చేతిలో అరచేతిలో నొక్కు పెట్టుకొని రౌండ్గా మనకి ఎక్కడ మనకి అడ్జస్ట్ ఇది అవ్వకుండా చేతిలో నొక్కు పెట్టుకున్నాం అనుకోండి, బేటలు లేకుండా బాగా వచ్చేస్తాయి. చిన్న చిన్న క్రాక్స్ అయితే వస్తాయి కదా, అలా కాకుండా ఇలా చేతితో నొక్కి పెట్టుకున్నాం అనుకోండి రౌండ్గా చక్కగా పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి. ఇలాగైతే కొద్ది కొద్దిగా ముద్ద తీసుకొని నేనైతే లడ్డూలా చేసుకొని చేతితో అరచేతిలో పెట్టుకొని ఇలా నొక్కు పెట్టేశాను. ఇలా నొక్కు పెట్టిన వాటిలన్నింటిలో కూడా అరచేతితో మళ్ళీ రౌండ్గా చేసుకోవాలండి. ఇలా చేత్తోని చక్కగా అడ్జస్ట్ని నొక్కుతూ క్రాక్స్ లేకుండా చక్కగా చూపిస్తున్నాను కదా, ఇలాగైతే మనం రౌండ్గా చేసేసుకోవాలి.
రెండు పక్కల చక్కగా నొక్కేసి ఇలా చేసుకున్నాం అనుకోండి, మనకి క్రాక్స్ అనేవి రాకుండా చక్కగా రౌండ్గా ఒకే షేప్లోనే ఉంటాయి. ఇప్పుడు అలాగా అన్నిటిని కూడా రెడీ చేసేసుకోవాలండి. ఇక్కడైతే నేను చూపిస్తున్నాను కదా, చిన్న చిన్నగా ఉండలు చేసుకొని చక్కగా రౌండ్గా బాల్లా చేసేసుకొని అరచేతితో పెట్టి నొక్కేసి రౌండ్ షేప్లను చక్కగా నొక్కి పెట్టుకున్నాం అనుకోండి, కరెక్ట్గా మనకు అన్నీ కూడా ఈవెన్గా ఫ్రై అవుతాయి. మధ్యలోని ఒత్తుగా లేకుండా సమానంగా అయితే మనము నొక్కి పెట్టుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్న ముద్దకైతే మొత్తం అన్నీ కూడా 9 వరకు వచ్చినాయండి. చక్కగా ఒకే సైజులో అయితే చేసేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకొని ఒక 2 స్పూన్లు నెయ్యి అయితే వేసుకున్నానండి. నెయ్యి బాగా కరిగిపోయిన తర్వాత ఫ్లేమ్ అనేది మీడియంలో పెట్టుకోవాలండి, హైలో పెట్టుకోకూడదు. హైలో పెట్టుకోవడం వల్ల కలర్ మారిపోతున్నాయి. అలా కాకుండా మనకి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అటు ఇటు తిప్పుకుంటూ కాల్చుకోవాలి కట్లెట్లని. ఇలాగైతే నేను ఒకటి ఒకటి వేసేసుకొని చక్కగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని నేతిలోనైతే వీటిలో అయితే వేయించేసుకున్నాను. మళ్ళీ మీదనైతే ఒక హాఫ్ టీ స్పూన్ నెయ్యి అయితే వేసుకున్నానండి. ఇలా వేసుకొని ఒకటి ఒకటి కలుపుకుంటూ ఉండాలి. సెంటర్లో ఉన్న కట్లెట్ని అయితే మనం తిప్పుతూ ఉండాలండి, ఎందుకంటే మనకి ఫ్లేమ్ అనేది తగులుతుంది కదా, త్వరగా కలర్ మారిపోతుంది. ఇప్పుడు చిన్న చిన్నగా కలర్ మారుతుంది కదా, మనము అటు ఇటు తిప్పుతూ ఉండాలండి. అలా కొద్ది కొద్దిగా నెయ్యి అయితే వేసుకుంటూ మనం కాల్చుకుంటే ఈ కట్లెట్ అయితే సూపర్ టేస్టీగా ఎమ్మీగా ఉంటాయండి. చూసారు కదా, నేతిలోని ఈ కట్లెట్ అయితే వేగుతున్నాయి చక్కగాన. ఇలాగ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు వేయించుకొని వీటిని అటు ఇటు తిప్పుకుంటూ వేయించేసుకోవాలి. మంచి స్మెల్ అయితే వస్తాయండి నేతిలో వేయించుకోవడం వల్ల. తినేటప్పుడు కూడా చాలా బాగుంటాయి టేస్ట్. ఎవరికైనా తెలియకపోతే ఈ రెసిపీని అయితే కంపల్సరీగా ట్రై చేయండి. అలాగే నేను చేసే రెసిపీ మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ సపోర్ట్ చేయండి. బెల్ అనే ఆప్షన్ ప్రెస్ చేసుకోండి, అప్పుడే నేను పెట్టే నోటిఫికేషన్ మీ వరకు చేరుతాయి. ఇక్కడైతే కట్లెట్ అయితే రెడీ అయిపోయినాయండి. కొద్ది కొద్దిగా నెయ్యి అయితే అక్కడక్కడ వేస్తూ నేనైతే ఈ కట్లెట్ని ఫ్రై చేసేసాను. చక్కగా ఈవెన్గా అన్నీ ఒకే కలర్లో వచ్చాయి, చూసారు కదా. పిల్లలకి ఎప్పుడైనా డిఫరెంట్గా స్నాక్స్ చేయాలనుకుంటే ఇలాగైతే చేసేవండి, పిల్లలైతే ఇష్టపడి తింటారు. చూసారా, కట్లెట్ అయితే అన్నీ కూడా ఈవెన్గా ఫ్రై అయిపోయినాయి. ఇక్కడైతే గ్రీన్ సాస్, రెడ్ సాస్తోనైతే రెడీ చేసేసానండి. ఇక్కడ చూపిస్తున్నాను చూసారా, మధ్యలో అయితే జ్యూసీగా, మీదనైతే క్రిస్పీగా చాలా బాగా వచ్చాయి. నచ్చింది కదా, లైక్ చేయండి. బాయ్.